ఎవరైతే 5 నిమిషాలు కళ్ళు తెరవకుండా శ్వాసను గమనిస్తారో వాళ్ళకు 100% శక్తి లోపలనే ఉంటుంది. ప్రకృతి ఒడిలో ఉన్నాం. చెరువు దగ్గర ఉన్నాం. ప్రపంచంలోనే పెద్దదైన మహేశ్వర మెగా పిరమిడ్ ప్రాంగణంలో ఉన్నాం. సాక్షాత్తు ఈశ్వరుడు చేసిన ధ్యానమే మనం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మనమందరము కలిసి చేస్తున్నాం. ఏ కోరికలు లేవు, ఏ లక్ష్యాలు లేవు. శ్వాస ఉంది, ఆ శ్వాసను గమనిస్తున్నాం అంతే. పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. బండ్లు వెళ్తుంటే ఆ సౌండ్ వినిపిస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. అర్జునుడిలాగా మన ధ్యాస మొత్తము సహజమైన శ్వాస మీద ఉంది. ఇంకా రెండే రెండు నిమిషాలు, ఓన్లీ 2 మినిట్స్.